జీవితంలో ఏంటంటే సార్, లిఫ్ట్ కామన్ పార్ట్ అయినప్పుడు దానికి సంబంధించిన ప్రికాషన్స్ ఏంటి, సేఫ్టీ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఏంటి అనేవి ప్రతి ఒక్కరు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఏంటంటే కరెంటు పోతుంది, ఆటోమేటిక్గా నియరెస్ట్ ఫ్లోర్కి వచ్చి ఆగుతుంది. సో ఈ ఏఎంసీ టైంలో అది పనిచేస్తుందా లేదా అనేది చెక్ చేసుకోవడం కంపెనీ రెస్పాన్సిబిలిటీ అయితే, అది పని చేయనప్పుడు కూడా దాంట్లో ఉన్న బయటికి తీసుకురావడం ఎలా అనేది ఆ అపార్ట్మెంట్లో ఆ రెసిడెన్షియల్ ఎవరైతే ఉంటున్నారో వాళ్ళకి ప్రతి ఒక్కరికి అవగాహన ఉండాలి. దానికి సంబంధించిన safety classes yearly once or six మంత్స్కి ఒకసారి కండక్ట్ చేయండి. సో దానివల్ల ప్రతి ఒక్కరికి అవేర్నెస్ వస్తుంది. అండ్ మోర్ ఎవర్ ఏంటంటే ఎప్పుడైనా చిన్న పిల్లలకి లిఫ్ట్లకి దూరంగా ఉంచండి. ప్రెగ్నెంట్స్ ఎవరైనా ఉంటే తోడుగా ఎవరైనా తీసుకెళ్ళండి. అండ్ సెల్ ఫోన్ క్యారీ చేయండి. ఆటోమేటిక్ డోర్స్ అయితే కొన్ని సెల్ఫ్ ప్రికాషన్స్ ఫాలో అవ్వండి. అపార్ట్ ఫ్రమ్ లిఫ్ట్కి సంబంధించిన సేఫ్టీ క్వాలిటీ ఉన్నప్పటికీ కూడా మనకు మనం సేఫ్టీ ప్రికాషన్స్ వాడడం, మన కంఫర్ట్ జోన్కి సేఫ్టీ ప్రికాషన్స్ వాడడం కూడా చాలా ఇంపార్టెంట్. టీనేజర్ సిటిజన్స్ అయినా సరే తోడుగా ఒకరిని తీసుకొని లిఫ్ట్లో వెళ్ళడం అనేది నా పర్సనల్ సజెషన్. సో ఇక్కడ ఏంటంటే మా లిఫ్ట్లో అయితే మేము హండ్రెడ్ పర్సెంట్ ఎవ్రీ మంత్ మేము చెక్ చేసుకుంటాం ఏఆర్డి పనిచేస్తుందా లేదా. లేదు అంటే ఇమీడియట్గా సార్ లిఫ్ట్ ఆఫ్ అన్న చేసుకోండి, యూజ్ అన్న చేసుకోవాలంటే బ్యాటరీస్ పోయినాయా ఏం పోయినాయా తెచ్చిపెట్టుకోండి, బట్ ఏఆర్డి పనిచేయట్లా. సో ఇలా ఎవ్రీ మంత్ మేము రిపోర్ట్ ప్రొవైడ్ చేస్తాం కస్టమర్కి. సో ఫార్చ్యూన్ గ్లోబల్ ఎలివేటర్స్ అది కంపల్సరీగా మెయింటైన్ చేస్తుంది.